హాయ్ ఫ్రెండ్స్, సోమరి తన స్వభావము చేత ఏ విధంగా దేవుడి ఆశీర్వాదాలను కోల్పోతాడో చూసి తెలుసుకుందాం.
Get together gathering.
Hi Rajani, ఎలా ఉన్నావురా? మనం మీట్ అయ్యి చాలా కాలం అయిపోతుంది. నువ్వెంతో మారిపోయావు అసలు.
హాయ్ రా శ్యామ్, నిజమే, మనం కలిసి చాలా టైం అయిపోతుంది. ఎన్నో ఇయర్స్ గడిచిపోయింది కదా. ఎవరి లైఫ్లో వాళ్ళము బిజీ అయిపోయాము. అస్సలు తీరిక లేని జాబ్స్, హడావిడి జీవితాలు.
ఓ అలాగా, నువ్వేం జాబ్ చేస్తున్నావురా రజనీ?
నేను ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను రా.
ఓ నైస్.
మరి నువ్వేం చేస్తున్నావు రా శ్యామ్?
నేను ఇంకా జాబ్ ట్రయల్స్లోనే ఉన్నానురా.
ఓ అలాగా, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు శ్యామ్, మా కంపెనీలో నిన్ను రిఫర్ చేస్తాను.
లేదులేరా రజనీ, నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. దేవుడే నాకు డోర్స్ ఓపెన్ చేస్తారు, నన్ను గొప్ప ఉన్నతమైన పొజిషన్లో ఉంచుతారు.
ఆల్ the best రా శ్యామ్, ఎంజాయ్ the party. మళ్ళీ కలుద్దాం.
పోన్లే, వెళ్ళిపోయాడు. అయినా ఆ ఎంఎన్సీలో జాబ్ అని ఎక్కడ చేస్తాము? అంత స్ట్రెస్, అంత బర్డెన్ నేను తీసుకోలేను బాబు అసలు. ఏదొకటి చెప్పి ఎలాగోలా మేనేజ్ చేసేసాం. హుషు.
సామెతలు పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనము. ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమికి కారణములు. దేవుడు ఇచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యపెట్టి శ్యామ్ ఏ విధంగా ప్రార్థిస్తున్నాడో మీరే చూడండి.
Party ended.
Get together పార్టీలో అందరూ మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. అసలు ఏ జాబ్ లేనిది నాకు మాత్రమే. నేను దేవునికి ఎంతగానో మొరపెడుతున్నాను కదా, ప్రార్థిస్తున్నాను కూడా. కానీ నాకే ఎందుకు ఏ జాబ్ రావడం లేదు? మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. నేను కూడా ఇదే వాక్యాన్ని పట్టుకుని విశ్వాసంతో ముందుకు కొనసాగుతాను. దేవుడే నాకు సమాధానం కలుగు చేస్తాడు.
After few days.
Hi Prasad, ఏంట్రా విశేషాలు? నువ్వు గెట్ టుగెదర్ పార్టీకి కూడా రాలేదు అసలు, అంత బిజీనా?
హాయ్ రా. ఏమీ లేదురా, కొత్తగా బిజినెస్ పెడుతున్నాను, ఆ హడావుడిలో తిరుగుతున్నాను. మర్చిపోయాను, నువ్వు జాబ్ కోసం ట్రై చేస్తున్నావంటగా?
అవునరా ప్రసాద్.
నీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పరా, ఇద్దరం కలిసి పార్ట్నర్షిప్గా బిజినెస్ పెట్టుకుందాము.
లేదులేరా, ప్రజెంట్ అటువంటి ఇంట్రెస్ట్ ఏమీ లేవు. నేను ప్రేయర్ చేసుకుంటున్నాను, దేవుడే మార్గాలు తెరుస్తాడు.
ఓకేరా, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చెయ్యి.
అమ్మో, బిజినెస్సా ఇంకేమన్నానా? ఒకవేళ కనుక నేను ఒప్పుకొని ఉండుంటే ఆ భారమంతా నా మీదే ఉండేది, నేనే మోయాల్సి వచ్చేది. అయినా నేను దేవునికి ప్రార్థిస్తున్నాను కదా, దేవుడే నన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు.
సామెతలు పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమియూ దొరకదు, శ్రద్ధగల వాని ప్రాణము పుష్టిగా నుండును. చూశారు కదా, దేవుడు ఇచ్చిన మరో అవకాశంలో శ్యామ్ ఎలా భయపడుతూ కష్టపడలేనని దాన్ని నిర్లక్ష్యపెట్టి తిరస్కరించాడో. మరలా దేవుడే ద్వారాలు తెరుస్తాడు, దేవుడే ప్రార్థనకి సమాధానాన్ని ఇస్తాడు అని అలా వచ్చిన ప్రతి అవకాశాన్ని ఎలా దూరం చేసుకుంటున్నారో మీరే చూస్తున్నారు కదా.
Few days later.
అరే, ఇదేదో కంపెనీ నుండి కాల్ వస్తున్నట్టుంది. Okay, sure, I attend the interview tomorrow.
Hi.
Hello. ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అయినట్టున్నారు.
ఏం ప్రిపేర్ అయినా ఏం చేస్తాంలేండి. బాస్ చాలా స్ట్రిక్ట్ అటగా, ఫుల్ వర్క్ ప్రెషర్ ఉంటుందని విన్నాను. అదే కొంచెం టెన్షన్గా ఉంది. చూడాలి. కానీ జాబ్ అవసరం కాబట్టి ఏం చేయలేం.
అవును, నేను విన్నాను. ఏమాత్రం తేడా వచ్చినా boss will be very aggressive.
అమ్మో, బాస్ చాలా స్ట్రిక్ట్ అంటున్నారు. ఇదేదో నాకు సెట్ అయ్యేట్టు లేదులే. ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవటం బెటర్.
సామెతలు పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడో వచనం, సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. చూశారు కదా, తన ప్రయత్నం ద్వారా వచ్చిన అవకాశాన్ని కూడా సాకులతో ఎలా దూరం చేసుకున్నాడో.
Six months later.
ఏంటి, వాడు నా క్లాస్మేట్ హెర్నాండ్లా ఉన్నాడే. ఒకసారి పలకరించి చూద్దాం, వాడేనేమో. హాయ్ హెర్నాండ్, ఎలా ఉన్నావు?
హాయ్ శ్యామ్, చాలా కాలం తర్వాత కనిపించావు, ఎలా ఉన్నావు?
బాగున్నానురా. అదే దూరం నుంచి చూసి నువ్వా కాదా అని అనుకుంటున్నాను. ఇంకేంటి హెర్నాండ్ విశేషాలు? మన క్లాస్మేట్స్ ఎవరన్నా టచ్లో ఉన్నారా? మన గెట్ టుగెదర్ పార్టీ అయ్యి కూడా సిక్స్ మంత్స్ పైనే అవుతుంది. నాకైతే ఎవ్వరూ టచ్లో లేరు.
ఓ అలాగా. మన ఫ్రెండ్ రజనీ ఉన్నాడు కదరా, వాడు అప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయీగా చేస్తున్నానని చెప్పాడు, గుర్తుందా?
ఆ, అవును గుర్తుందిరా.
వాడు ఇప్పుడు కంపెనీ సీఈఓ అయ్యాడంట. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ యుఎస్ఏలో ఉంటున్నాడంట.
అలాగా?
అలాగే వాడు ప్రసాద్ గాడు ఉన్నాడు కదా, బిజినెస్ స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అవుతుంది. వాడి బిజినెస్ ఇప్పుడు మన కంట్రీలోనే టాప్ మోస్ట్ బిజినెస్ అయ్యి చాలా ప్రాఫిట్స్ వచ్చినాయంటరా.
ఇంకా మన ఫ్రెండ్ సింధు కూడా పోలీస్ ఆఫీసర్ అయ్యి కొత్తగా ఇప్పుడు మ్యారేజ్ చేసుకోబోతుందంటరా.
అరే, ఇప్పుడు కారులో వెళ్ళింది ప్రసాద్లా ఉన్నాడే. హెర్నాండ్ గారు చెప్పినట్టు నిజంగానే వీడు బాగా ఇప్పుడు రిచ్ అయిపోయినట్టున్నాడు. నా ఫ్రెండ్స్ అందరూ మంచి మంచి పొజిషన్స్లో సెటిల్ అయ్యారు, చాలా గొప్పగా బతుకుతున్నారు. నేను మాత్రం ఎంత ప్రార్థన చేసి వెయిట్ చేస్తున్నా నాకు ఎటువంటి అవకాశాలు, నాకు తగ్గ ఫలితాలు ఎందుకు రావడం లేదు? నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, యెహోవా నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మరి నేను ఎంత ఆశతో ఎదురు చూసినా నాకెందుకు ఏమీ జరగలేదు?
శ్యామ్, ఇప్పుడు నువ్వు చదివిన వాక్య సందర్భం ఏమై ఉన్నది?
ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి వెళ్తున్న మార్గములో వారికి ఎర్ర సముద్రం ఎదురవగా, అక్కడ వారికి ముందుకు వెళ్ళడానికి ఏ మార్గము లేని సందర్భములో మోషే వారికి ఈ విధముగా చెప్పి ఉన్నాడు.
అంటే ఐగుప్తీయులు వాళ్ళ శక్తి కొలది, సామర్థ్యత కొలది వాళ్ళు చేయగలిగినంతా వారు చేసి అక్కడ నిస్సహాయ స్థితిలో నిలబడినప్పుడు దేవుడు వారికి మార్గాన్ని తెరిచారు. ఐగుప్తు రాజు నుండి విడుదల పొంది బయటకు రావడం వారికి అంత తేలికైన విషయం కాదు. అయినా వారు వారి శక్తి కొలది ప్రయత్నించి అక్కడ నుండి బయటపడ్డారు. ఎర్ర సముద్రమును రెండు పాయలు చేయడం మానవుడి శక్తికి మించిన పని. కానీ ఎర్ర సముద్రం వరకు దేవుని మాటకు లోబడి ప్రయాణం చేయడం వారి శక్తికి మించినది కాదు. శక్తికి మించినది కాదు అంటే అందులో పోరాటాలు, కష్టాలు, శ్రమలు లేవని కావు. వాటినన్నిటినీ ఎదుర్కొని ఎన్నో పోరాటాలను జయించి ఎర్ర సముద్రం వరకు రాగలిగారు. అక్కడ దేవుడు వారికి అద్భుతాన్ని కనబరిచారు. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండన్నము దొరుకును, వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు.
అవును, నా లోపాన్ని, నా తప్పును నేను తెలుసుకున్నాను. నాలో కష్టపడే స్వభావం అస్సలు లేదు. అందుకే వచ్చిన ప్రతి అవకాశంలోనూ అది ఎంతో కష్టమైనదిగా, భారంగా అనిపించి చేజార్చుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమవుతుంది. పైగా దేవుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి నన్ను మాత్రమే ఆశీర్వదించలేదు అనే భావన కలిగి ఉన్నాను. ప్రతిదీ కూడా నేను ఇప్పుడు గ్రహించుకున్నాను. అందుకే కదా బైబిల్లో ఈ విధంగా ఉంటుంది, సోమరి వారి మార్గము ముళ్ళ కంచె అని. అందుకే నా మార్గము ఈ విధంగా ముళ్ళ కంచెలాగా అయ్యి నన్ను ఎంతగానో బాధిస్తుంది. ఇక నుంచన్నా ఈ సోమరితనం నుంచి బయటపడి కష్టపడే స్వభావం కలిగి జీవించి దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాను.